రమ్యా! నీ బట్టల వెనక అంది శ్యామల కంగారుగా. ఎందుకో రోజూ చెమట పట్టి నట్టుంది. తడిచిందంటూ ఏమిటి? అన్న రమ్యకు అటూ ఇటూ కాకుండా అయోమయంతో తలూపింది. శ్యామల తన డ్రస్ వెనక చెయ్యి పెట్టిన రమ్యకు తడితో పాటు జిగురుగా కూడా ఏదో తగిలింది. ఏమైనా అంటుకుందా ఏమిటనుకుంటూ చెయ్యి చూసుకుంటే చేతులకంటుకున్న రక్తం. అప్పటికే అమ్మాయిలందరూ చూశారేమో కంగారుగా రమ్యను చుట్టుముట్టారు. ఇప్పుడెలా? చూసుకోకుండా కాలేజీకి ఎలా వచ్చావు? నీ డ్రస్ తెలీదా? ఇప్పుడేం చేస్తావు? అంటూ రకరకాల ప్రశ్నలతో మనిషికొక మాట మాట్లాడుతున్నారు. అమ్మాయిల మధ్య ఏమిటి గందరగోళం అని చూస్తున్న అబ్బాయిలకు కూడా విషయం తెలిసింది. అసలే తెల్ల డ్రెస్, దాని మీద ఎర్రని మరక దూరానికే కనిపిస్తుంది. ముసిముసిగా నవ్వుకుంటున్న వాళ్ళు కొందరు, ఆ అమ్మాయిల చూపు కలవగానే తల తిప్పి ఎటో చూస్తున్నట్టు నటిస్తున్న వాళ్ళు కొందరు, ఈ విషయం మీద జోకులేసుకుంటున్న వాళ్ళు ఇంకొందరు. అది చూస్తున్న అమ్మాయిలు సవ్వడి నవ్వండి. ఈ బాధలన్నీ మా ఆడాళ్ళకే కదా, దేవుడు మీ మొహాన కూడా ఇలాగే రాస్తే అప్పుడు తెలుస్తుంది మీకు మా బాధేమిటో అని పళ్ళు కొరుక్కున్న వాళ్ళు కొందరైతే, చీచీ ఏమిటి ఇలా అయింది, ఈ రమ్యకస్సలు బుద్ధి లేదు, చూసుకోకుండా వచ్చి అందరి పరువు తీస్తుందని తిట్టుకుంటున్న వాళ్ళు ఇంకొందరు. ఇవేవి పట్టించుకోని రమ్య ఎవరి దగ్గరైనా శానిటరీ నాప్కిన్స్ ఉన్నాయా? అడిగింది అందరినీ. ఎవరి దగ్గర లేవు. ఇప్పుడేం చేస్తావే? ఇంటికి వెళ్ళిపోతావా? మధ్యాహ్నం పరీక్ష ఉంది, ఇప్పుడెలా? కంగారుగా అడిగింది శ్యామల. పరీక్ష ఉంది కాబట్టి షాప్కెళ్ళి నాప్కిన్స్ తెచ్చుకుంటున్నా. రమ్యతో ఏమిటో ఇలా వెళ్తావా? అబ్బాయిలందరూ చూస్తారు, కామెంట్ చేస్తారు. రేపటి నుంచి కాలేజీలో మామూలుగా తిరగగలవా? నోరు నొక్కుకుంది. అందరూ చూస్తే ఏమవుతుంది? ఇది ఆడవాళ్ళందరికీ ఎదురయ్యే సమస్యే కదా. ఈ విషయానికి ఎవరికి తెలీదు? అబ్బాయిలందరూ వాళ్ళ అమ్మనో అక్క చెల్లెలనో చూసే ఉంటారు కదా. అందరిలో సిగ్గుపడాల్సిందేముంది? దెబ్బ తగిలితే ఎవరి బట్టలకైనా రక్తం అంటుకోదా? అప్పుడెవరైనా ఏమైనా కామెంట్ చేస్తారా? అయ్యో పాపం అంటారు. కానీ ఇప్పుడు అదే పరిస్థితి. అనవసరంగా ఎవరికైనా ఎందుకు కామెంట్ చేస్తారు? నీ కంగారు కానీ అనంటూ ఆ అబ్బాయిల వైపు తిరిగి ఎవరైనా నన్ను కామెంట్ చేస్తారా? అని అడిగింది. అందరూ తల అడ్డంగా తిప్పి దూరం జరిగారు. చూసావు కదా, ఎవ్వరూ కామెంట్ చేయరు కానీ షాప్ వరకు ఎవరైనా తోడొస్తారా అని అడిగింది. రమ్యకు ఎవరూ సమాధానం ఇవ్వకపోవటంతో ఒక్కతే బయలుదేరింది. వెళ్తున్న రమ్యను ఆగిపోయి మరీ చూస్తున్నారంతా. ఏమిటమ్మాయిలు బొత్తిగా బుద్ధి లేదని కొందరు కామెంట్గా, బాత్రూంకి పోయి వాష్ చేసుకోకుండా అందరూ చూడండహో అన్నట్లు మగరాయుడిలా ఈ ప్రదర్శన ఏమిటి అనుకుంటున్నారు కొందరు. ఎవరిదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా అనుకుంటున్నారు మరికొందరు. అంతేకాని ఆ హెల్ప్ తామే చేయొచ్చన్న ఆలోచన లేదెవ్వరికీ. అవేమీ పట్టించుకోని రమ్య తన దారిన తాను పోతుంది. అంతలో రమ్య దారికి అడ్డంగా మోటార్ సైకిల్ తెచ్చిపెట్టాడు చందు. అది చూసిన అందరి కళ్ళల్లో భయాందోళనలు. అసలే వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పు. ఒకరినొకరు ఎదురుపడితే గొడవ జరగక మానదు. అమ్మాయిలను ఏడిపించే వాళ్ళలో చందు ముందుంటే దాన్ని ప్రతిఘటించటంలో రమ్య ముందుంటుంది. ఈ సమయంలో చందు రమ్యకు ఎదురొచ్చిందంటే దానర్థం రమ్యను ఏడిపించటానికే. ఆ సమయంలో తామక్కడ ఉంటే గొడవలు, సాక్ష్యాలు, ఎందుకిదంతా అనుకుంటూ వాళ్ళిద్దరికీ దూరంగా వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో చాటు నుండి కుతూహలంగా చూస్తున్నారంతా. రెండు నిమిషాల తర్వాత చందు బయటికి వెళ్ళిపోయాడు. రమ్య వెనక్కొచ్చేసింది. వాళ్ళిద్దరి మధ్య ఏ గొడవ జరగలేదంటే అందరిలోనూ ఆశ్చర్యం. రమ్యనేమన్నా బెదిరించాడా? వెనక్కొచ్చేసింది? కానీ రమ్య బెదిరితే మనిషి కాదు. మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగి ఉంటుందోనన్న ఊహాగానాలు జోరందుకున్నాయి. చందు తెస్తానన్నాడే అన్న రమ్య మాటలతో చందు అవేవో తెస్తాడా తేడా? రమ్య నేడిపించటానికి ఇదో అవకాశంగా వాడుకుంటాడా? అసలు రమ్య చందు మాటలెలా నమ్మిందన్న విషయం మీద ఊహాగానాలు ఊపందుకున్నాయి. మరి ఊహాగానాలకు తెరదింపుతూ చందు రావటం, రమ్యకేదో ఇవ్వటం జరిగిపోయాయి. తర్వాత తెలిసిన విషయం ఏమిటంటే కాలేజీ బయట నిన్నెవరైనా ఈ విషయంలో కామెంట్ చేస్తే మా పరువు పోతుంది. బయట వాళ్ళ దగ్గర మనమంతా ఒకటే. మనిద్దరి మధ్య ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం. ఇప్పుడు నీకేం కావాలో చెప్పు అన్నాడట చందు. ఆ రోజు నుండి ఉప్పు నిప్పులా ఉన్న వాళ్ళిద్దరూ ఊపుతవిలా కలిసిపోయారు. రమ్య చదువు పూర్తయ్యాక వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని కూడా అందరూ అనుకున్నారు. అమ్మా, అన్నయ్య పెళ్ళికి నాకు చంద్రహారం చేయించాలి. లేకుంటే ఒప్పుకోను తల్లితో అంది శ్రీనిజ. శ్రీనిజ అన్న వంశీకి సంబంధాలు చూస్తున్నారు. ఉద్యోగరీత్యా నాలుగేళ్లుగా అమెరికాలో ఉండి రెండు నెలలు సెలవు తీసుకుని నిన్ననే వచ్చాడు ఇండియాకి. ఈలోగా సంబంధాలు చూసి పెళ్లి చేసి పంపించాలని వాళ్ళ ఆలోచన. అలాగే లేవే అన్నయ్య, నువ్వు ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపిన సంబంధాలు చూసి ఓకే అంటే వాటికి వెళ్ళి చూసొద్దాం అంది తల్లి. మీరు చూడండి, మీకు ఓకే అయితే నాకు ఓకే. నేనెలా బ్యాంకుకెళ్ళి వస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు వంశీ. శ్రీజ, మీ క్లాస్మేట్స్ రమ్యని బ్యాంకులో చూశాను. ఏడేళ్ళయింది, ఏమీ మారలేదు. చందునే పెళ్లి చేసుకుందా? పెళ్ళయ్యాక కూడా అప్పటిలాగే ఉందా? ఉత్సుకతతో అడిగాడు వంశీ శ్రీనిజని. అయ్యో, దాని మాటే చెప్పొచ్చావా? దానినెవరు పెళ్లి చేసుకుంటారు? నీరసనగా అంది శ్రీనిజ. అదేమిటే, వాళ్ళిద్దరూ కలిసి తిరిగేవారు కదా ఆశ్చర్యంగా అన్నాడు వంశీ. పోనీ వాడిని చేసుకున్నా బాగుండేది. నిన్ను మంచి మిత్రుడిలా చూశానంటూ చందు ప్రపోజల్ను కాదంది. పోనీ లోకంలో అబ్బాయిలే కరువా? కానీ ఈమేదో పైనుండి దిగొచ్చినట్లు కట్నమడిగితే పెళ్లి చేసుకోనని షరతులు. ఏ తలకు మాసినవాడో అందుకు సరేనని ముందుకొచ్చినా ఈవిడ స్త్రీవాద భావాలు చూసి పారిపోతున్నారు. లా కూడా చేసిందేమో ఆడవాళ్లలో ఎవ్వరికి ఏ అన్యాయం జరిగినా నేనే ముందుంటానంటూ ఆఫీసులకు సెలవు పెట్టి మరీ రోడ్ల మీద నిరసనలు, ధర్నాలు. రేపు ఈవిడను పెళ్లి చేసుకుంటే పొరపాటున ఏదైనా జరిగితే తన మీద కూడా ఇలా ధర్నాలను వేసి కుటుంబాన్ని బజార్న పెడుతుందేమోనని భయపడి పారిపోతున్నారు అబ్బాయిలు ఒకింత వ్యంగ్యంగా అంది శ్రీనిజ. అంటే రమ్యకి ఇంకా పెళ్లి కాలేదా? ఆశ్చర్యంగా అడిగాడు వంశీ. రామాయణమంతా విని రాముడికి సీతేమవుతుందన్నాడంట వెనకటికి ఒకడు, అలా ఉంది నీ ప్రశ్న చిరాగ్గా అంది శ్రీనిజ. అన్యాయం జరిగిన ఆడవాళ్లను మద్దతుగా నిలిస్తే తప్పేమిటి? మనం చెయ్యలేనిది ఎదుటివాళ్ళు చేస్తుంటే మెచ్చుకోవాలి గాని ఆవిడేదో తప్పు చేస్తున్నట్లు ఆడవాళ్ళు మీరే అలా అంటే ఎలా ప్రశ్నించాడు వంశీ.
కట్నమివ్వటం, పుచ్చుకోవటం మన సంప్రదాయంలోనే ఉంది కదా? అడిగింది శ్రీనిజ. మన సాంప్రదాయంలో ఉందో లేదో నాకు తెలియదు కానీ ప్రస్తుతం సమాజంలో ఉంది క్లారిఫై చేశాడు వంశీ. మా క్లాస్మేట్స్ని కలిసినప్పుడు పొరపాటున ఎవరైనా నాకింత కట్నమిచ్చారంటే కట్నమిస్తేగాని పెళ్లి చేసుకోనన్న వాళ్ళను మీరెందుకు పెళ్లి చేసుకోవాలి? ఆడవాళ్లే కట్నం ఎందుకు ఇవ్వాలి? మగవాళ్లతో పాటు అన్ని పనులు చేస్తున్నాం. గట్టిగా చెప్పాలంటే వాళ్ళకన్నా మనమే ఎక్కువ పని చేస్తున్నాం. అటువంటప్పుడు వాళ్లకు కట్నమిచ్చి పెళ్లి చేసుకోవాల్సిన అగత్యమేమిటి? అసలు మీలాంటి వాళ్ళు ఉండబట్టే కట్నపిశాచి ఇంకా మనల్ని పీడిస్తుంది. కట్నం లేనిది క్లాసు పీకుతుంది. అందుకని క్లాస్మేట్స్ గెట్ టు గెదర్కి తనని పిలవటమే మానేశాం గొప్పగా చెప్పింది శ్రీనిజ. నాకెందుకో తనని చూడాలని ఉంది హుషారుగా అన్నాడు వంశీ. పక్కన బాంబు పడ్డట్టు ఎగిరిపడింది శ్రీనిజ. అమ్మా, అన్నయ్య రమ్యని చూడాలంటున్నాడే గావుకేక పెట్టేసింది. ఏమిటి? రోజూ పేపర్లో పడుతుంది ఆ అమ్మాయా? అసలా అమ్మాయి అన్నయ్యకెలా తెలుసు? తిరిగి ప్రశ్నించింది తల్లితో. బుద్ధి తక్కువై నేనే చెప్పానులే నెత్తి కొట్టుకుంటూ అంది శ్రీజ. మరొక్కసారి వాళ్ళింటికి వెళ్దాం. వాళ్లకు మన సంబంధం నచ్చకపోతే అప్పుడు వేరేవి చూద్దాం అనేసి వాళ్ళిద్దరి హావభావాలు పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయాడు వంశీ. తల పట్టుకు కూర్చున్నారు తల్లి కూతుర్లిద్దరూ. ఈడు జోడు బాగానే ఉంది. కానీ అమెరికా సంబంధం రమ్యకిష్టం ఉండదేమో అని వాళ్ళ నాన్నంటే మీరెలా దాన్ని వెనకేసుకొస్తే దానికి జన్మలో పెళ్ళవ్వదు అనేసింది రమ్య తల్లి శారద. నాకు అమెరికా వెళ్ళే ఉద్దేశమే లేదు ముందే తెగేసి చెప్పేసింది రమ్య. వచ్చిన సంబంధాలన్నిటికీ ఏదో ఒక వంక పెడితే ఎలా? కట్నం ఇవ్వలేని పరిస్థితుల్లో లేం కదా! పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళిలా? అబ్బాయిలతో మాట్లాడు. మంచి వాడనిపిస్తే కొన్ని విషయాల్లో చూసి చూడనట్లు పోవాలి గట్టిగా చెప్పింది శారద. అబ్బాయి వంశీ, అతని తల్లి మాత్రమే వచ్చారు. ఆ మాట ఈ మాట అయ్యాక మీరిద్దరూ మాట్లాడుకుంటారేమో అన్న శారద మాటలకు స్టడీ రూమ్ లోకి దారితీసింది రమ్య. నా గురించి మీకు పూర్తి వివరాలు తెలుసా? అన్న రమ్య మాటలకు ఇది ఇంటర్వ్యూ అని నాకు తెలీదే అన్న వంశీ సమాధానం విని తెలుసో తెలీదో చెప్పకుండా ఈ సమాధానమేంటని తెల్లబోయింది రమ్య. తెల్లబోయిన రమ్యను చూసి నవ్వుతూ పోనీ మీ గురించి మీరు చెప్పండి వింటాను అన్నట్టు మీ గురించి కొంచెం తెలుసు నాకు. ఒక విషయంలో మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రశంసించాలి. ఈ ప్రశంసలు చెప్పడానికి ఏడు సంవత్సరాల టైం తీసుకున్నాను అనుకోవద్దు. నిజానికి నాకప్పటికి అంత ధైర్యం కూడా లేదు. ఆ అమ్మాయిలా అందరూ ఆలోచిస్తే బాగుణ్ను అనుకోవడమే తప్పించి ఎదుటపడి చెప్పేంత ధైర్యం లేదు. ఆ మాటలన్నప్పుడు వంశీ కళ్ళల్లో ఒక మెరుపు. ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు? నేను మీకు ముందే తెలుసా? అన్న రమ్యతో క్షమించాలి ముందే మీకు చెప్పనందుకు. నేను మీ క్లాస్మేట్ శ్రీనిజ అన్నయ్యను. ఈ సంబంధం విషయంలో నిర్ణయాన్ని బట్టి మీ ఇద్దరి మధ్య స్నేహం చెడిపోకూడదని తాను రాలేదు సంజాయిషీ ఇచ్చాడు వంశీ. శ్రీనిజ అన్నయ్య తను కాలేజీలోనే చదివాడు. అంటే ఇతనికి తనకు చందుకి మధ్య ఉన్న అనుబంధం, అప్పుడు కాలేజీలో జరిగిన విషయం అన్నీ తెలిసుంటాయి. ఇప్పటి తన ఆలోచనలేమిటో శ్రీనిజ చెప్పే ఉంటుంది. అయినా వచ్చాడంటే దానర్థం స్త్రీల సమస్యల పట్ల తన అభిప్రాయాలతో శ్రీనిజ ఏనాడూ ఏకీభవించలేదు. కట్నమెంత తక్కువిచ్చి పెళ్లి చేసుకుంటే అంత గొప్పన్న ఆలోచన ఉంటుంది శ్రీనిజ. అటువంటప్పుడు కట్నం ఇవ్వనన్న అమ్మాయిని మనస్ఫూర్తిగా ఆ ఇంటి కోడలుగా అంగీకరించగలరా వాళ్ళు? దానికి తోడు ఇతను అమెరికాలో మంచి ఉద్యోగం చేస్తున్నాడని వింది. తనకు అమెరికా వెళ్ళే ఉద్దేశమే లేదు. అటువంటప్పుడు తమ ఇంటికెందుకు వచ్చారు వీళ్ళు? నా గురించి కొంచెం తెలుసన్నాడు. సాటి స్త్రీల సమస్యలకు పట్ల తనతో ఏకీభవించగలడా? లేక శ్రీనిజలా వీళ్ళకేమీ పని పాటా లేక రోడ్ల మీదకు వస్తారన్న ఆలోచనలో ఉంటాడా? ఒకవేళ తనతో ఏకీభవిస్తే జీవితాంతం అదే అభిప్రాయంతో ఉండగలడా? లేక చాలామంది మగవాళ్ళలాగా ఆరంభశూరత్వమేనా? ఆలోచనలో పడింది రమ్య. కాసేపయ్యాక మీ ఆలోచనలు ఓ కొలిక్కి వచ్చాయా? మృదువుగా అడిగాడు వంశీ. మా అమ్మానాన్నలను వదిలి అమెరికా వచ్చే ఉద్దేశం నాకు లేదు నవ్వి చెప్పింది రమ్య.
నాకు తెలుసు. నేనే ఇండియా వచ్చేస్తాను. కానీ కొంచెం టైం పడుతుంది. నేను చేసే ప్రాజెక్ట్ రెండేళ్లలో అయిపోతుంది. ఆ తర్వాత ఇండియా వచ్చేయొచ్చు సమాధానమిచ్చాడు వంశీ. కట్నమివ్వని అమ్మాయిని మీ ఇంట్లో మనస్ఫూర్తిగా అంగీకరించగలరా? అన్న రమ్య ప్రశ్నకు తనింట్లో జరిగిన వాదోపవాదాలు గుర్తుకొచ్చాయి వంశీకి. తన చిన్నప్పుడు ఒకనాడు రమ్యకెదురైన సమస్యే అక్కకెదురైతే ఎవరో కామెంట్ చేశారని అప్పట్నుంచి కాలేజీకి వెళ్ళలేదు. డిగ్రీ పూర్తి చెయ్యలేదు. అటువంటి పరిస్థితి రేపు నా కూతురికి ఎదురైతే ఇది ప్రకృతి సహజం. అందులో సిగ్గుపడాల్సింది ఏమీ లేదని నా కూతురికి ధైర్యం చెప్పగలిగే తల్లి నా భార్యగా రావాలి. మన ఇంట్లో ఆడపిల్లలకు అన్యాయం జరిగితే మనకందరూ మద్దతివ్వాలనుకుంటాం. అదే ఇతరుల కోసం మనంతట మనం ముందుకు రాం. అలా వచ్చేవాళ్ళని విమర్శిస్తాం. మనకైతే ఒకలా, ఇంకొకరికైతే ఇంకొకలా. ఈ ద్వైతభావం ఎందుకమ్మా అని నిలదీస్తే కష్టంమీద ఒప్పుకుంది ఇక్కడకు రావటానికి. ఆ విషయంలో శ్రీనిజ ఇంకా వెనకబాటులోనే ఉంది. వాళ్ళను ఒప్పించగలననే నమ్మకం నాకుంది. లేకపోయినా నా భార్యను ఎలా చూసుకోవాలన్న స్పష్టమైన అంచనా నాకుంది అన్న వంశీ సమాధానానికి నిర్ణయం తీసుకోవటం నాకు ఇష్టం. పెళ్లి చూపుల్లో ఇలా చూసి అలా నిర్ణయం తీసుకోవటం నాకిష్టం ఉండదు అన్న రమ్య మాటలతో ప్రాథమికంగా తనంటే రమ్య ఇష్టపడిందనే విషయం అర్థమైంది వంశీకి. నేను ఇండియాలో ఇంకో రెండు నెలలు ఉంటాను. మీరు నా గురించి బాగా తెలుసుకుని నిర్ణయం తీసుకోవచ్చు. ఇది నా ఫోన్ నెంబరు అని చిన్న స్లిప్ రమ్య ముందు పెట్టి వంశీ. భేషజం లేకుండా తన బలహీనతలను ఒప్పుకోవటం, అమెరికా వచ్చే ఉద్దేశం తనకు లేదంటే వేరే మాట మాట్లాడకుండా తనను ఇండియాకు ఎప్పుడు రాగలడో చెప్పటం, ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు తన కుటుంబం మీద పడకుండా చూసుకోగలననటం, మరీ ముఖ్యంగా తన ఫోన్ నెంబరు అడగకుండా అతని ఫోను నెంబరు ఇచ్చి నిర్ణయం తనమీదే విడిచిపెట్టడం బాగా నచ్చింది రమ్యకు. తన ఆశయాలను సాధనకు సంపూర్ణ సహకారం అందిస్తాడనే నమ్మకం కలిగింది. బయలుదేరే ముందు వంశీ పెదాల మీద చిరునవ్వు, కళ్ళల్లో మెరుపు. అది చూసి తనలో తానే నవ్వుకుంది రమ్య, కాబోయే భాగస్వామి వంశీలో చూసి.